Welcome to RM News. ఈరోజు మన వ్యూవర్స్ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ముందుగా. ఇంకా కొన్ని వార్తలు మనం సాక్షి టీవీలో కొన్ని వార్తలు సంబంధించి చూద్దాం. హైదరాబాద్ను మా బలం, ఈ తరహా నగరం దేశం ఎక్కడా లేదు. సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడులు గమ్యస్థానంగా ఫ్యూచర్ సిటీ. కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. ఇక కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ను ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు, కాగ్నిజెంట్ ప్రతినిధులు, IT పారిశ్రామిక వ్యతిరేక విధాన ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక పొరుగు రాష్ట్రాలు సహా భారతదేశంలో ఎవరి వద్ద లేని హైదరాబాద్ నగరం మా వద్ద ఉంది. ఇక్కడ ఉన్న ఔటర్ రింగ్ రోడ్ వంటి మౌలిక వసతులు, వాతావరణంలో శాంతి భద్రత దేశంలో మరెక్కడా లేవు. మేము పక్క రాష్ట్రాలతో పోటీ పడాలని ఆలోచించాలనుకుంటే ప్రపంచంతోనే పోటీ పడాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. కేవలం అమెరికా, దక్షిణ కొరియా పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంస్థలను పిలుపునిచ్చాం. తెలంగాణ పెట్టుబడులతో వస్తే భద్రత, లాభంతో పాటు సాంకేతిక నైపుణ్యం అందించే యువశక్తి మా వద్ద ఉంది. పెట్టుబడులతో ఎవరైనా వచ్చినా రక్షణ ఉంటుంది, హామీ ఇస్తున్నాం. మీకు అవసరమైన అనుమతులు, వసతులు తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తుంది అని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి చెప్పారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో దిగ్గజ సంస్థ కాగ్నిజెంట్ కోకాపేట 10 లక్షల చదరపు అడుగుల్లో ఏర్పాటు చేసిన కొత్త క్యాంపస్ సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మా పోటీ కర్ణాటక, తమిళనాడు, ఏపీ వంటి రాష్ట్రాలతో కాదు, హైదరాబాద్ వంటి సిటీ ప్రపంచంలోతోనే పోటీ పడుతున్నట్టు ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రేపు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి, అధిష్టానం పెద్దలను కలవనున్న సీఎం. పిసిసి అధ్యక్షుడు ఎంపికతో పాటు నామినేటెడ్ పోస్టులకు భర్తీకి చర్చించే ఛాన్స్. ఇక సీతారామ బలం, ఖమ్మానికి తొలి ఫలం. సీతారామ ఎత్తిపోతల ప్రాజెక్టు మోటార్లు నేడు ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. నాగార్జున సాగర్ ఆయకట్టు గోదావరి జలాలతో భరోసా, భద్రాద్రి జిల్లాలో న్యాయం చేయాలంటున్న ప్రతిపక్షాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ సాక్షిలో మనం చూసినాం. ఇది ఈ రోజుకి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది సాక్షిలో చూసినాం. Thank you, thanks for watching RM News. Please like, subscribe and comment my channel.